మన జీవితంలో మనల్ని ప్రభావితం చేసే పవర్స్ ఎన్నో ఉంటాయి. కానీ కొన్ని శక్తులు మనల్ని అంధకారం నుండి జ్ఞానం వైపు, సందేహం నుండి క్లారిటీ వైపు, అజ్ఞానం నుండి సత్యం వైపు నడిపిస్తాయి. అలాంటి జ్ఞానజ్యోతుల గురించి, వారిని గౌరవించుకునే ఒక పవిత్రమైన డే గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పండుగ కేవలం ఒక ఆచారం కాదు, అది కృతజ్ఞత, వినయం మరియు జీవితానికి సరైన డైరెక్షన్ అందించిన వారి పట్ల మనకున్న అచంచలమైన భక్తికి ఒక సింబల్. మీ జీవితంలో మీరు ఎంత ఉన్నత పొజిషన్లో ఉన్నా మీరు నేర్చుకున్న ప్రతి మంచి లెసన్కు కారణమైన గురువును మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకున్నారా? ఆ గురువుకు కృతజ్ఞతలు చెప్పే మహత్తరమైన పర్వదినమే గురు పౌర్ణమి. మీ జీవితంలో మీకు దారి చూపిన ఒక వ్యక్తిని గుర్తు చేసుకోండి. ఆ వ్యక్తి మీ పేరెంట్స్ కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఒక ఆధ్యాత్మిక గురువు కావచ్చు, లేదా మీకు ఛాలెంజెస్ని ఎదుర్కోవటంలో సహాయపడిన ఒక బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు. వారే మీ జీవితానికి గురువులు. గురువు అంటే కేవలం పాఠాలు బోధించే వ్యక్తి కాదు, మనలోని అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించేవారే గురువులు. గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. అందుకే గురువు అంటే అంధకారాన్ని తొలగించేవాడని అర్థం. ఇది ఎంత శక్తివంతమైన డెఫినేషనో కదా. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం పౌర్ణమి రోజున మనం గురు పౌర్ణమిని ఘనంగా జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజున వేదవ్యాసుడు జన్మించారు. ఆయన హిందూ ధర్మానికి, వేదాలకు, పురాణాలకు, మహాభారతానికి చేసిన సర్వీసెస్ అపారమైనవి. అక్షరాల ఆయన జ్ఞాన సముద్రం. అందుకే వేదవ్యాసుడిని ఆది గురువుగా భావించి ఆయనను స్మరించుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారు. గురువుల పట్ల కృతజ్ఞతను తెలియజేయటానికి, వారి ఆశీస్సులు పొందటానికి ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ. మన సంస్కృతిలో గురు శిష్య పరంపర ఎంతో ప్రాచీనమైనది, శక్తివంతమైన ట్రెడిషన్. ఒక శిష్యుడిని కేవలం జ్ఞానవంతుడిగా మాత్రమే కాకుండా ఒక మంచి వ్యక్తిగా, బాధ్యత గల సిటిజన్గా తీర్చిదిద్దే రెస్పాన్సిబిలిటీ గురువులదే. గురు పౌర్ణమి రోజున భక్తులు తమ ఆధ్యాత్మిక గురువులను దర్శించుకుంటారు. వారికి పూజలు చేసి పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. విద్యార్థులు తమ టీచర్స్కు కృతజ్ఞతలు తెలియజేస్తారు. కేవలం ఆధ్యాత్మిక గురువులకే కాదు, మనకు విద్యను నేర్పిన గురువులకు, మంచి మార్గాన్ని చూపిన పెద్దలకు, వృత్తిలో మనకు మెలకువలు నేర్పిన వారికి కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇది కేవలం ఒకరోజు పండుగ మాత్రమే కాదు, జీవితాంతం గురువుల పట్ల మనకున్న గౌరవాన్ని, వారి బోధనలను ఆచరించాలనే కమిట్మెంటు గుర్తు చేస్తుంది. మోడర్న్ టైమ్స్లో కూడా మన జీవితంలో గైడెన్స్ ఇచ్చే ప్రతి ఒక్కరిని, వారు మన పేరెంట్స్, టీచర్స్, పెద్దలు లేదా మనకు ఇన్స్పిరేషన్ని ఇచ్చే లీడర్స్ కావచ్చు, వారందరినీ గౌరవించుకోవాల్సిన అవసరాన్ని Guru Purnima గుర్తు చేస్తుంది. జ్ఞానం అనేది ఎప్పటికీ అంతం లేని జర్నీ. ఆ ప్రయాణంలో మనకు దారి చూపించే గురువులు మన జీవితంలో దైవంతో సమానం. అలాంటి గురువులకు మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతలమై ఉండాలి. ఈ గురు పౌర్ణమి మీ జీవితంలో కొత్త జ్ఞానాన్ని, పాజిటివ్ ఎనర్జీని నింపాలని కోరుకుంటూ మీ గురువులందరికీ మా నమస్కారాలు. సర్వేజన సుఖినోభవంతు.